శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ క్షేత్రంలో అన్నీ అద్భుతాలే. ఎక్కడ చూసినా అమ్మ మహిమలే కనిపిస్తాయి. ఈ క్షేత్రంలో అడుగు పెడితేనే చాలు అన్ని పాపాలు నశిస్తాయి. అలాగే ఈ క్షేత్రం సమస్త భూలోకానికి నాభిస్థానం అని పేరు పొందింది. అదే 18 శక్తిపీఠాలలో అయిన ఒక శక్తిపీఠంగా పిలువబడే కాంచీపురం. ఈ వీడియోలో కాంచీపురానికి ఎలా చేరుకోవాలో, అలాగే అక్కడ దర్శించుకునే ఆలయాలు, అభిషేకం డీటెయిల్స్, కంచిపట్టు చీరల షాప్ డీటెయిల్స్, అలాగే కొత్తగా వెళ్ళే వారి కోసం ఆటో, క్యాబ్ డ్రైవర్స్ నెంబర్స్ కూడా ఈ వీడియోలో అందించాను. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే 2 days 1 nightలో ఎలా ప్లాన్ చేసుకోవాలో వివరంగా తెలియజేస్తాను. నన్ను ఎంతోమంది అడుగుతున్నారు, అది ఏంటంటే వీడియోలో థంబ్నెయిల్స్లో అబ్బాయి కనిపిస్తున్నాడు కానీ వీడియో మాత్రం లేడీ వాయిస్ వస్తుందేంటి అని. అవునండి, వీడియోలో కనిపించేది మా బాబు, కంటెంట్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది మాత్రం నేను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంచీపురం తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం నగరంలో కొలువై ఉంది. ఇక్కడికి రైలు మార్గంలో చేరుకోవాలంటే మనకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ నుండి తాంబరం లేదా చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అక్కడి నుండి కాంచీపురంకి లోకల్ ట్రైన్స్, బస్సుల సౌకర్యం కూడా కలదు. మనకు కాంచీపురం పేరుతో 2 రైల్వే స్టేషన్స్ ఉంటాయి. ఒకటి కాంచీపురం, మరొకటి కాంచీపురం ఈస్ట్. ఆలయాలకు దగ్గరగా ఉండాలంటే కాంచీపురంలో దిగాలి. మనం కాంచీపురంలో దిగిన వెంటనే బయట ఎంతోమంది తెలుగు ఆటో, క్యాబ్ డ్రైవర్స్ ఉంటారు. వారిని కలిసి ఒకేసారిగా 5 ఆలయాలు, కంచిపట్టు చీరల షాపింగ్కి మాట్లాడుకోవాలి. వారు కాస్ట్ చెప్పడం మాత్రం 1000 నుండి 1500 అడుగుతారు. కానీ అడగంగా అడగంగా 2 డేస్కి 800 ఒప్పుకుంటారు. కాంచీపురంలో ఎక్కడ ఉండాలంటే మనకు ఈ క్షేత్రంలో ఎక్కడా కూడా సత్రాలు కనిపించవు. కాబట్టి మనం తీసుకున్న ఆటో డ్రైవర్స్నే ఒక మంచి రూమ్ చూపించండి అని అంటే చూపిస్తారు. అక్కడ కూడా నాన్ ఏసీకి 1000 రూపాయలు, ఏసీ రూమ్కి 1500 చొప్పున ఛార్జ్ చేస్తారు. మనల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేసిన వెంటనే డ్రైవర్ నెంబర్ తీసుకోవాలి. ఎందుకంటే మన కోసం క్యాబ్స్, ఆటో వెయిట్ చేయవు. మనం రెడీ అయ్యాక కాల్ చేస్తే పికప్ చేసుకుంటారు. కాంచీపురంలో ప్రతి ఒక్క ఆలయం మధ్యాహ్నం 12:30 నుండి 3:45 నిమిషాల వరకు క్లోజ్ చేసి ఉంటాయి. కాబట్టి ఈ టైమ్స్ గుర్తుపెట్టుకొని బయలుదేరడం మంచిది.
ముందుగా డే 1 ప్లాన్లో వరదరాజ్ పెరుమల్ ఆలయంతో మొదలుపెట్టి ఏకాంబరేశ్వర ఆలయంతో ముగించాలి. ఇప్పుడు ముందుగా వరదరాజ్ పెరుమాళ్ ఆలయం చూపిస్తాను రండి. ఇక్కడ ఏ ఆలయానికి వెళ్ళినా స్వామివారికి తులసిమాలను, అమ్మవారికి తామర పువ్వులను సమర్పించడం ప్రత్యేకత. ఈ క్షేత్రాన్ని విష్ణు కంచి అని పిలువబడుతుంది. ఈ ఆలయంలో ముందుగా మనం లక్ష్మీదేవి దర్శనం చేసుకున్నాక విష్ణుమూర్తి స్వామివారి దర్శనం చేసుకుంటాం. తర్వాత బంగారు బల్లి దర్శనం. ఈ క్షేత్రంలో బంగారు బల్లి ఆలయం వద్ద కొద్దిగా ఎక్కువ క్యూ లైన్ ఉంటుంది. అయినా సరే తప్పకుండా బంగారు బల్లి స్పర్శ దర్శనం చేసుకోండి. ఎందుకంటే బల్లి శాస్త్రం ప్రకారం మన శరీరంపై బల్లి పడినా ఎటువంటి దోషం తగలకుండా ఉండాలంటే ఈ క్షేత్రంలో బంగారు బల్లి స్పర్శ దర్శనం చేసి తీరాల్సిందే. అలాగే మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే, ఎవరికైనా బల్లి మీద పడితే ఈ క్షేత్రానికి వెళ్ళిన వారిని ముట్టుకుంటే దోష నివారణ జరుగుతుందని నమ్ముతారు. అలాగే ఈ ఆలయంలోనే మనం బయటికి వచ్చాక ప్రసాదం అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మనం వెళ్ళింది శుక్రవారం అయితే సాయంత్రం 6 గంటలకి అమ్మవారిని ఆలయ పురవీధులలో తిప్పి వేదపారాయణం చేస్తారు. కుదిరితే తప్పకుండా చూడండి. వేదపారాయణం ఎలా చేస్తారో సపరేట్గా వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. తర్వాత వచ్చేసి ఉలగలంత పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయంలో స్వామివారు 20 అడుగుల ఎత్తులో తాండవం చేస్తున్నట్లుగా దర్శనమిస్తారు. కంచికామాక్షి అమ్మవారి తూర్పుముఖ ద్వారం నుండి నేరుగా వెళ్తే కుడివైపున ఈ ఆలయం ఉంటుంది. తర్వాతకి వైకుంఠ పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయంలో మనకు వెంకటేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. అక్కడ నుండి నేరుగా కంచి కామకోటి పీఠానికి వెళ్దాం రండి. ఈ పీఠానికి శంకరాచార్యుల మఠం అని పేరు కూడా ఉంది. కంచికామకోటి పీఠాన్ని స్థాపించింది శంకరాచార్యులు గారు. ఈ ఆలయంలో శంకరాచార్యులు గారిని దర్శించుకోవచ్చు. అలాగే ఎవరైనా పురాణ గ్రంథాలు, ఒరిజినల్ స్ఫటికమాల, రుద్రాక్షమాల కోసం ఎవరైతే చూస్తున్నారో ఇక్కడ తీసుకోవచ్చు. అలాగే ఈ క్షేత్రంలో స్వామివారి మఠం కూడా దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రంలో ప్రతిరోజు 12:30 అన్నప్రసాదన జరుగుతుంది. ఇక మనం ఏకాంబరేశ్వర ఆలయానికి వెళ్దాం. ఈ ఆలయం ఎంతో శక్తివంతమైనదో చెప్పడం మనకు తరమే కాదు. ఎందుకంటే మనం పూజించే పంచలింగాలలో ఒకటైన పృథ్వీలింగం ఈ క్షేత్రంలోనే ఉంది. అంటే ఇది మట్టి లింగం. ఇది కంచిలో ఉంది. ఈ స్వామివారిని ఏకాంబరేశ్వర స్వామివారిగా పిలుచుకుంటారు. ఈ శివలింగం పార్వతీదేవిచే ప్రతిష్ఠించబడింది. ఈ క్షేత్రానికి మరో పేరు శివకంచి. కాంచీపురంలో ఎన్ని శివాలయాలు ఉన్నా వాటిలో అమ్మవారి సన్నిధి ఉండదు. ఎందుకంటే కాంచీపురంలో ఉన్న అన్ని శివాలయాలకు కంచి కామాక్షి అమ్మవారి ఆలయమే సన్నిధానం. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఈ ఆలయం లోపల రాతితో నిర్మించబడిన 1000 స్తంభాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఒకే చోట 1008 శివలింగాలు దర్శనమిస్తాయి. అలాగే ఈ క్షేత్రంలో ఉన్న మామిడి చెట్టుకు 4 కొమ్మలు ఉంటాయి. ఆ 4 కొమ్మలకి 4 రుచుల మామిడి పండ్లు కాస్తాయి. కానీ ఇప్పుడు ఆ చెట్టు ఈ క్షేత్రంలో లేదు, కేవలం మొదలు మాత్రమే ఉంది. అది కూడా మనం దేవాలయంలో దర్శించుకోవచ్చు. ఇప్పుడు అక్కడ ఉన్న దేవాలయ శాఖ వారు అదే స్థలంలో మరొక మామిడి చెట్టును నాటారు. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించాలని అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతీదేవి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుణ్ణి చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని కథ. తరువాత శివుడు పార్వతీ మీదకు గంగను ప్రవహింపచేయగా పార్వతి గంగను ప్రార్థించగా గంగ పార్వతికి హాని కలిగించలేదు. అలాగే ఇక్కడ అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకరించిపోయిన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఇదంతా day 1 plan. Day 2 plan చూద్దాం. ఒకవేళ మనం అభిషేకంలో పాల్గొనాలంటే తెల్లవారుజామున 5 గంటలకు గుడికి వెళ్ళవలసి ఉంటుంది. అదే సాయంకాలం అభిషేకానికి అయితే సాయంత్రం 4 గంటలకు వెళ్ళవలసి ఉంటుంది. అసలు అభిషేకం టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎంత కాస్ట్లో ఉంటాయి, అభిషేకానికైతే ఏం తీసుకెళ్ళాలి, అలాగే అభిషేకం టికెట్స్ కన్ఫర్మ్గా బుక్ చేసుకోవడానికైతే నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంది. ఎవరైనా వెళ్ళేవారు ఉంటే నాకు జీమెయిల్ కానీ మెసేజ్ కానీ చేయండి, నెంబర్ పంపిస్తాను. అలాగే అభిషేకం తర్వాత మనకు అభిషేకం కిట్ ఇస్తారు. ఈ అభిషేకం కిట్లో ఏమేమి ఇస్తారో అలాగే అభిషేకం పూర్తి వివరాలు మరొక వీడియోలో పూర్తి సమాచారం అందిస్తాను.
ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని కంచి కామాక్షి అమ్మ గుళ్ళో అడుగు పెట్టం. అలాంటిది అభిషేకంలో పాల్గొనాలంటే నిజంగా అదృష్టం ఉండి తీరాల్సిందే. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో అమ్మవారి విగ్రహం ఎక్కడా కూడా కింద, వెనుక, ప్రక్కకు ఎటువైపు కూడా ఆనుకోకుండా గాల్లోనే ఉంటుంది. ఈ విగ్రహం కూడా చెక్కింది, ప్రతిష్ఠించింది కాదు. సాక్షాత్తు అక్కడ ఉన్నది అమ్మవారి స్వరూపమే. అలాగే ఎంతటి కోరిక ఉన్నా సరే ఈ ఆలయంలో 9 రకాల పండ్లు తీసుకొని 9 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి సమర్పించడం వల్ల కోరికలు తొందరగా నెరవేరుతాయి. ముందుగా కామాక్షిదేవి ఉగ్రస్వరూపిణిగా దర్శనమిచ్చేవారు. కానీ ఆ శక్తి ఎవరూ తట్టుకోలేక దర్శించుకోవడం మానేస్తున్నారని శంకరాచార్యుల వారు అమ్మవారి ముందు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని శాంతి రూపంగా ప్రతిష్ఠించారు. అలాగే మీకు కాంచీపురంలో నిజంగా జరిగిన ఒక సంఘటనను మీకు వివరిస్తాను. ఒకసారి కుంభోత్సవంలో అమ్మవారి మూల విరాట్ గాల్లో ఉంటుంది కదా. ఒకసారి అర్చక స్వాములు ఎందుకో ఇలా చెయ్యి తగలగానే కొద్దిగా పైకి జరిగింది. అంతే, ఇక పెద్ద కుంభవర్షం మొదలైంది. ఎంత కుంభవర్షం అంటే ఎదుట ఉన్న వ్యక్తి మనకు కనిపించనంతగా కురిసింది. అలా కురుస్తూ అమ్మవారి ఆలయంలో ఉన్న కోనేరు చాలా లోతుది, అది కూడా పూర్తిగా నిండిపోయి బయటికి వస్తుంటే జనాలంతా భయపడి అర్చక స్వాములకు చెప్పారు. అప్పుడు జగద్గురులు అమ్మవారి విగ్రహం కదిలిందని తెలుసుకొని యథావిధిగా ఏ స్థానంలో అయితే ఉందో అదే స్థానంలో కూర్చోబెట్టాకే కాంచీపురంలో అంత వర్షం ఆగింది. కాంచీపురంలో అన్నప్రసాదం ఎక్కడెక్కడ జరుగుతుందంటే కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో 10:30 మొదలవుతుంది. అది కూడా మొదటి 500 మందికి మాత్రమే. అలాగే కామాక్షి అమ్మవారి తూర్పు ముఖ ద్వారం వెళ్ళే వైపు శ్రీ కామాక్షి అంబ సమేత శ్రీ కౌశికేశ్వర్ ఆలయంలో కూడా నిత్య అన్నప్రసాదం కూడా జరుగుతుంది. అలాగే కంచి కామకోటి పీఠంలో కూడా అన్నప్రసాదం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.